నమస్తే, welcome to Rainbow Media. MLC BC నాయకుడు తీన్మార్ మల్లన్నపై తెలంగాణ జాగృతి కార్యకర్తలు దాడి చేయడం హేయమైన చర్య అని Boduppal Municipal Corporation Colonies Federation chairman Rapolu Ramulu అన్నారు. ఈ మేరకు ఆదివారం రాత్రి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన ఆయన దాడిని తీవ్రంగా ఖండించారు.
బీసీ నాయకుడైనటువంటి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నపై దాడి జరగటాన్ని Boduppal Municipal Corporation Federation and Congress Party తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్యంలో భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల ప్రకారం ప్రతి ఒక్కరి మాట్లాడే స్వేచ్ఛ స్వతంత్రాలు ఈ భారత రాజ్యాంగం మనకు కల్పించింది. అట్లనే నిన్న ఆయన మీటింగ్ యొక్క సమావేశంలో నేను బీసీల కోసం పార్టీ పెడతా అని చెప్పి ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగానే కవిత ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం 42% బీసీలకు స్థానిక సంస్థ కోటాల్లో రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ప్రకటించిన దాన్ని మరి ఏదైతే కవిత ఉందో కవిత గారు ఏమన్నారంటే, ఇది మా పోరాటాల వల్లనే జరిగింది, మేము చేయటం వల్లనే కాంగ్రెస్ మరి చేయగలిగింది అని చెప్పి ఆమె నిన్న ఎన్నోసార్లు ప్రకటన చేయడం అనేది చూసాం మనం అందరం కూడా. దాన్ని నిన్న మల్లన్న మాట్లాడుతూ, నీకు మాకు ఏం సంబంధం అమ్మా, నువ్వు 0004% కూడా లేవు మీ జనాభా, ఓన్లీ వెలమల జనాభా. మేము 93% ఉన్నటువంటి బీసీలము, మేమందరం కూడా మేము కొట్లాడుకొని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన దాన్ని మేము చేసుకుంటుంటే ఏదో నేనే సాధించి పెట్టినా అని చెప్పి నువ్వు నీ మీద చేసుకుంటున్నావు, ఏదో ధర్నాలు చేస్తున్నావు, ఫేక్ ధర్నాలు. అదేవిధంగా జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టాలి అని చెప్పి ఒక ధర్నా చేస్తున్నావు. ఇవన్నీ డ్రామాలు ఎందుకు? ఈ డ్రామాలు ఎందుకు ఇవన్నీ చేస్తున్నావు? మీ నాన్న 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఎంపీగా పనిచేసినావు, ఎమ్మెల్సీగా కొనసాగుతున్నావు. ఇంకా ఏనాడైనా మీ నాన్నను ప్రశ్న అడిగినవా? బీసీలకు 42% ఉన్నటువంటి వాళ్ళకి నువ్వు 42% రిజర్వేషన్ కల్పించాలని ఏనాడైనా పోరాటం చేసినావా? అది చేసి ఉంటే అందరూ కూడా దాన్ని హర్షించేవాళ్ళు.
ఎప్పుడైనా పూలే విగ్రహాన్ని పెట్టాలి అసెంబ్లీ అది సెక్రటరియట్లో అని చెప్పి అడిగినావా? ఎప్పుడు కూడా అడగలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు, ఎలక్షన్ ముందు ఇచ్చినటువంటి హామీల మేరకు రాష్ట్ర ప్రభుత్వము చేసి దాన్ని కేంద్రానికి పంపింది. రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి కూడా సన్నద్ధమవుతా ఉంది. ఈ సందర్భంగా నిన్న మల్లన్న మాట్లాడుతూ, నీకు మాకేం కంచం పొత్తు లేదు, మంచం పొత్తు లేదు, నువ్వు మా గురించి నువ్వేంటి మాట్లాడుతున్నావు, నీది నువ్వు చూసుకో అని చెప్పి అదే తెలంగాణలో వాడుక భాషనే అది. దాన్ని వాడుక దాని తప్పు పట్టడానికి ఎలాంటి మీకు వీలు లేదు. మీరు చూడండి, ఆ వీడియోలు చూడండి, ఆయన మాట్లాడింది కూడా చూడండి. దానికి నువ్వు ఏదో చేసి నీ కార్యకర్తలు పంపించడం అనేది, నువ్వు వచ్చి ఇక్కడ మరి జాగృతి కార్యకర్తలం అని చెప్పి కండువాలు వేసుకుని వచ్చి దాడి చేయటం అనేది హేయమైన చర్య. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నిజంగా నీకేమన్నా అట్లా తప్పు అనిపిస్తే, నీకేమన్నా బాధ అనిపిస్తే నువ్వు లీగల్ యాక్షన్ తీసుకో, నోటీసు పంపి, కోర్టులో కేసు వేయి, చట్ట ప్రకారం శిక్ష చేపి. అంతేగాని దాడి చేయటం అనేది ఏంది? ఇంకా మీరు అధికారంలో ఉన్నారు అనుకుంటున్నారా? చెల్లుబాటు అవుతుంది అనుకుంటున్నారా? అధికారంలో ఉన్నప్పుడు, మీ నాన్న అధికారంలో ఉన్నప్పుడు తీన్మార్ మల్లన్న మీద 39-40 కేసులు పెట్టి జైలుకు పంపించిన సంగతి తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలుసు. వ్యక్తులు ఎవరైనా సరే, పార్టీలు ఏదైనా సరే మాకు సంబంధం లేదు. ఇక్కడ ఈ దాడి చేయటం అనేది మాకు ముఖ్యమైనటువంటి అంశం. ఈ దాడి చేయటాన్ని మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా ఈరోజు నేను ఒక మాట చెప్తున్నా, కవిత గారు, మీరు తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కూతురు, ఎంతో అంతో కొద్దిగా ఎమ్మెల్సీ చేసి ఎంపీ చేసి కొద్దిగా అవగాహన ఉండాలి. ఏం చేస్తున్నావో నీకు ఒక సోయి అనేది ఉండాలి, ఒక హోష్ అనేది ఉండాలి నీకు. ఇష్టానుసారంగా మాట్లాడుకుంటా నువ్వు అన్ని డ్రామాలు చేస్తే తెలంగాణ ప్రజలు అంత తెలివి తక్కువలు కాదు. అనేక ఉద్యమాలు చేసి సాధించుకునే తెలంగాణ ఇది చైతన్యవంతమైనటువంటి జనాభా ప్రజలు ఉన్నటువంటి తెలంగాణ. ఈ తెలంగాణ ప్రజలు అందులో బీసీలు మరి అంత వాళ్ళు ఇట్లా నిన్ను నీ మీద దాడి చేస్తే ఎక్కడుంటావని అడుగుతున్నావు. నిజంగా నువ్వు ఒక 50 మంది 60 మంది నీ గుండగాలను లేకపోతే నీ పెంపుడు కుక్కలను పంపించి దాడి చేస్తే బీసీల మీద జరుగుతుంది, ఇంకా ఓసీల మీద జరుగుతుంది, ఇంకా వేరే మీద జరుగుతుంది. ఇట్లా ఈ దాడి చేయటం అనేది ఏం చర్య? ఇది తెలంగాణ కల్చర్ కానే కాదు. ఇది అణిచివేత ఉంటే అణిచివేతకు ప్రతిరూపంగా ప్రతిఘటన ఉద్యమాలు వచ్చినాయి. మనకు రజాకారుల ఉద్యమం వచ్చినప్పుడు కమ్యూనిస్టు వాళ్ళందరూ కూడా తిరుగుబాటు చేసి పోరాటం చేశారు. ఎప్పుడైనా ఒక ఉద్యమం వస్తే అణచివేయడానికి ఉద్యమాలు తీస్తే ప్రజలు బాధలు గురవుతున్నప్పుడు దాని ప్రతిఘటన ఉద్యమాలు వస్తాయి తప్ప కక్షపూరితమైనటువంటి వాతావరణం తెలంగాణ ప్రజలలో ఉండదు. కాబట్టి మీరు ఈ విధంగా దాడులు చేసి ఏదో అణిచివేస్తామంటే అది మీ భ్రమ.
మీ భ్రమ. ఇలా వాళ్ళందరూ తల ఒక కర్ర తీసుకొని ఉంటే ఎక్కడుంటారని నేను అడుగుతున్నా. నువ్వు మీ అయ్య, మీ అన్న, మీ బావ, మీ వాళ్ళంతా ఎక్కడుంటారు? ఇంక పరువు తీసినావు నువ్వు తెలంగాణలో. ఈ అనేక రాష్ట్రాల్లో అగ్గి పుట్టింది నీ ఆ పాదం పెడితే లెగ్ ఐరన్ లెగ్ లాగా నువ్వు ఈడపోయిన లిక్కర్ స్కాము. అసలు టీఆర్జీఎల్లో ఒక తెలంగాణ మహిళ పడడం తెలంగాణ చరిత్రలోనే మొదటిసారి, సౌత్ ఇండియా చరిత్రలోనే మొదటిసారి ఒక మహిళ పోయి పరువు తీసినావు నువ్వు. ఇటు ఢిల్లీలో పోయి ఆ ఢిల్లీ ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని, సిసోడియాను వాళ్ళందరినీ కూడా తీసుకుని వాళ్ళు జైలు వేసి ఇప్పుడు కేరళలో నడుస్తుంది నీ వల్ల. నువ్వు ఎక్కడ అడుగు పెడితే అక్కడ కూడా అంతా బూడిద అవుతున్నది కదా. ఐరన్ లెగ్ మనిషి నువ్వు, నువ్వేంది మాట్లాడేది, నువ్వేంది ఉద్యమాలు చేసేది? వాళ్ళు చేసుకోగలుగుతారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలుగుతారు. ఎందుకంటే సఫరింగ్ క్లాసెస్ వాళ్ళంతా బాధపడే వర్గాలు, కష్టపడి కాయ కష్టం చేసి సంపాదిస్తే మీరు తిన్న వర్గాలు మీరంతా. మీరు ఉద్యమాలు చేయటం విచిత్రంగా ఉంది. అసలు ఏమైనా తెలంగాణ ఉద్యమంలో నువ్వు పాల్గొన్నావా? మీ అన్న పాల్గొన్నాడా? మీరు ఆడేదో సరే అది ఉద్యమం జరిగిపోయింది. ఇంకా మీరు అదేవిధంగా మీ భాష మార్చుకోకుండా మీరు ఇష్టానుసారంగా మాట్లాడితే తెలంగాణ సమాజం ఎప్పుడు కూడా ఒప్పుకోదు. ఖచ్చితంగా దీని మీద మరి రాష్ట్ర ప్రభుత్వం కఠినమైన చర్య తీసుకోవాలి. దాడులకు వ్యతిరేకంగా మరి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈరోజు ఏసీపీ తదితర వాళ్ళందరూ రాకపోతే ఇలా తీన్మార్ మల్లన్న హత్యకు గురయ్యేవారు. కాబట్టి మేము ఈ సందర్భంగా కవితకు తెలియజేసి, కవిత కానీ ఎవరైనా దాడి చేయాలనుకునే ఆలోచన కలిగిన వాళ్ళు మీరు విరమించుకొని ప్రజాస్వామ్యబద్ధంగా మీరు ముందరికి వెళ్ళండి. అంతేగాని మీరు ఇష్టానుసారంగా దాడులు చేస్తాం, కొడతాం, నరుకుతాం, కొడతాం అంటే.